Hello hi friends, welcome to our channel. ఇక అప్కమింగ్ రాబోతున్న ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మొత్తానికి మౌనికని ఇంటికి తీసుకొని వచ్చేస్తాడు బాలు. అయితే ఇక సంజయ్కి మాత్రం చాలా గట్టి వార్నింగ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అసలు చ నీలాంటి వ్యక్తితో నా చెల్లెలు కాపురం చేయటం ఏంటి, ఇక జీవితంలో మళ్ళీ నీ మొహం నా చెల్లెలు చూడదు అంటూ ఇక తనని తీసుకొని వస్తూ ఉంటే మౌనిక మాత్రం అన్నయ్య ప్లీజ్ వదిలే అనేసి ఎంత చెప్పినా చ అయినా ఇలాంటి వెదర్తో నువ్వు ఉండటం కరెక్ట్ కాదమ్మా, అయినా ఇన్ని రోజులు అసలు నువ్వు ఎందుకు నిజాలని దాచిపెట్టావు అంటూ ఇక బాలు అంటూ ఆ తర్వాత మొత్తానికి తనని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇంటికి తీసుకొని రాగానే ఇంట్లో ఒక్కసారిగా ఒక షాకింగ్ వాతావరణం అయితే ఏర్పడుతుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కంప్లీట్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్కమింగ్ ట్విస్ట్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే నేను అదర్ లాంగ్వేజ్లో తెలుసుకుని ప్రతి ట్విస్ట్ని ముందుగానే మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా వన్ వీక్ ముందు రాబోతున్న ఎపిసోడ్స్ కూడా ముందుగానే ఈ ఛానల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే సంజయ్ని కలవటం జరుగుతుంది. అయితే సంజయ్ ఒకసారి ఆ కార్ని డ్రైవ్ చేస్తూ చాలా ర్యాష్ డ్రైవ్ చేస్తూ అయితే అనుకోకుండా బాలు వాళ్ళ ఫ్రెండ్ బైక్ అయితే ఢీకొట్టడం జరుగుతుంది. అయితే వాళ్ళ ఫ్రెండ్ సంజయ్ని చూసి ఉంటాడు. అయితే మీరే ర్యాష్ డ్రైవ్ చేశారు అంటే ఏంటిరా అసలు ఈ నువ్వు రాంగ్ రూట్లో వచ్చి నన్ను ర్యాష్ అని ర్యాష్ డ్రైవ్ అంటున్నావు ఏంటి అని చెప్పేసి అయితే ఇక సంజయ్ అంటూ అతనితో గొడవ పెట్టుకుంటాడు. చా ఈ వ్యక్తి ఏంటి ఇలా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక పక్కనే మౌనిక కూడా ఉండటం జరుగుతుంది. అయితే ఇక పాపం మౌనిక అతన్ని చూసి ఏమనకుండా మౌనంగా ఉండిపోతుంది. అదేంటి తను బాలు వాళ్ళ చెల్లెలు అయినా సరే తను ఏమనకుండా అలా మౌనంగా ఉందేంటి అంటే వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పేసి అతను బాలుని కలిసి అసలు విషయాన్ని బయట పెట్టేస్తాడు. అరే బాలు, ఎందుకు నాకు చాలా డౌట్గా ఉంది, అయినా మౌనిక తనతో అసలు సంతోషంగా లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. అంతేకాదు అంతేకాకుండా వాళ్ళిద్దరి మధ్య కూడా ఏదో గొడవ జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక అన్ని విషయాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే బాలుతో చెప్పగానే బాలు ఇక సరాసరి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి మౌనిక వాళ్ళ ఇంటికైతే వెళ్ళటం జరుగుతుంది. అమ్మా నువ్వు ఇక్కడ సంతోషంగానే ఉన్నావా అసలు చెప్పు అన్నట్టుగా తనని అడగాలి అని గట్టిగా ఇంటికి వెళ్ళే సమయానికి అక్కడ సంజయ్ ఇక మౌనికని తిడుతూ ఇక ఎప్పటిలానే మౌనిక మీద సీరియస్ అవుతూ వాళ్ళ అమ్మగారి మీద సీరియస్ అవుతూ ఉండటాన్ని చూసిన బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే ఇక సరాసరి ఇంట్లోకి వెళ్ళి నాకు తెలుసురా, నీ గురించి నాకు బాగా తెలుసు, కానీ మా చెల్లి ఈ విషయాలన్నీ దాచిపెట్టింది, అయినా నిన్ను అసలు తా వాడు సరిగ్గా చూసుకోవట్లేదని ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అయినా వీడి గురించి నాకు మొదటి నుండి తెలుసు అని చెప్పేసి బాలు సరాసరి ఇదిగో నీ చెల్లెలు ఒక్క క్షణం నా చెల్లెలు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండదు, ఇక నీతో జీవితాంతం కాపురం చెయ్యదు అసలు అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటే చూడు ఒకవేళ వెళ్ళిపోతే ఇక ఇదే చివరి రోజు అవుతుంది చూడు, ఈ ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టడానికి వీల్లేదు అంటూ సంజు ఇక మౌనికకి సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే అన్నయ్య వదులు వదులు అన్నయ్య ప్లీజ్ అని అంటూ ఉంటే ఇక బాలు మాత్రం అస్సలు వినిపించుకోకుండా మౌనికనైతే మొత్తానికి ఇంటికి తీసుకొని వచ్చేస్తాడు. ఇక ఇంట్లోకి రాగానే ఒక్కసారిగా సత్యం బా ప్రభావతి అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవ్వటం జరుగుతుంది. అయితే అదేంటండి తను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మౌనిక మాత్రం ఏడుస్తూ వాళ్ళ అమ్మని హగ్ చేసుకోవడం జరుగుతుంది. వీడు ఏదో చేశాడు, ఇంట్లో చేసినట్టే అక్కడికి వెళ్ళి కూడా ఏదో చేశాడు అంటే నేను కాదు చేసింది, అసలు తను ఎలా ఉంది అక్కడ ఆ ఇంట్లో ఎలా ఉంది, ఏం తింటుంది, ఎలా సంతోషంగా ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిగా ఉంటుంది. కానీ నీకు ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంత ఆస్తుంది అని తప్ప కోట్లు బాగున్నాయా, సంతోషంగా ఉందా ఉన్నాయా లేవా, అసలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని చెప్పి డబ్బుల మీద తప్ప అసలు కన్న కూతురు మీద నీకు ఎలాంటి బాధ్యత లేదు ఛా అని చెప్పేసి ఇక బాలు అంటూ ఉంటాడు. ఇక అసలు అసలు విషయాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా సత్యమైతే షాక్ అవుతాడు. కానీ అసలైన నిర్ణయం ఇప్పుడు తీసుకోబోతున్నారు. అయితే వీళ్ళందరి నిర్ణయంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అయితే ఇక మౌనిక కూడా అందరికీ చాలా పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో మరి కాసేపట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్కమింగ్ ట్విస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉండబోతున్నాయి. ప్రతి ట్విస్ట్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. అలాగే వన్ వీక్ ముందు రాబోతున్న ట్విస్ట్లు కూడా కేవలం ఈ ఛానల్లో వస్తాయి. డైలీ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe. Thanks for watching. Bye.